యేసు సర్వోన్నతమైన దేవుని కుమారుడా, నాతో నీకేమి? నన్ను బాధపరచుకుము. దేవుని పేరట నీకు ఆనపెట్టుచున్నాను.
అపవిత్రాత్మ, ఈ మనుషుణ్ణి విడిచి పెట్టుపొమ్ము. నీ పేరేమిటి?
నా పేరు సేన. ఏలియనగా మేము అనేకులం. ప్రభువా, దయ ఉంచి మమ్ములను ఈ దేశము నుండి వెళ్ళిపోనీకుము. ప్రభువా, ఆ మందలో ప్రవేశించినట్లు మమ్మును వాటి యొద్దకు పంపుము.
వెంటనే నీ పేరిట పారిపొమ్ము, ఆజ్ఞాపించుచున్నాను.
ప్రభువా, నీ యొద్ద నన్నుండనిమ్ము.
నీవు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభు నీ యందు చేసిన కార్యములన్నిటియు తెలియజేయుము. ప్రభువా,
ప్రభువా, నా పట్ల నువ్వు చూపిన దయను బట్టి నీకు కృతజ్ఞతలు దేవా. నీ ప్రియమైన బిడ్డగా నీ సేవ చేయుచు నా జీవితాన్ని కొనసాగించుకుంటాను.
ఓకే.
ఆఖరి సన్నివేశం అండి, ఇంక లేదండి. చూసారా, ఎంతోమంది చక్రవర్తులు దేవుని మాటను వ్యతిరేకించి దేవునికి విరోధులై దేవుని ఆజ్ఞలు పాటించక అపవాది, అబద్ధికుడు, మోసగాడు, నరహంతకుడు అయిన సాతానును వెంబడించి ఆ యెహోవా దేవుని ఎదిరించారు. పడద్రోయబడిన అపవాదికి వాని దూతలకు ఏర్పాటు చేయబడిన అగ్నిగుండంలోకి అందరూ ప్రవేశిస్తున్నారు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. మీ గమ్యం ఎటు? అదిగో యేసు ప్రభు రెండవ రాకడలో సుస్థిరమైన నిత్య సామ్రాజ్యం స్థాపించబడుతుంది. అదిగో ఆ పరిశుద్ధ పట్టణం సువర్ణకాంతిమయమైన కెరూబులు సెరూబులతో కూడి దిగి వస్తున్నది. ఆ పరిశుద్ధ పట్టణంలో దేవుని వేదనైనా ఏడ్పైనా మరణమైన ఇక ఉండదు. అక్కడ సూర్యుడు అక్కర్లేదు, గొర్రెపిల్ల దీపమై భాసిల్లుతుంది. ఎటు నీ గమ్యం? పరిశుద్ధ పట్టణమా లేక సాతాను అనుచరులకు సిద్ధపరచబడిన మరణగుండమా? వేర్ దో గోయెస్ట్? ఎటు నీ గమ్యం? ఇమ్మానుయేల్ తెలుగు బ్యాప్టిస్ట్ చర్చి వారు, స్త్రీల సమాజం వారు చక్కగా మనకు అందించిన ఈ డ్రామాను బట్టి దేవునికి స్తోత్రాలు. పాత్రలందరూ కూడా ఒకసారి వేదిక మీదకి వస్తారు.
పాత్రలందరినీ మనష్షే రాజు, రాయబారం సుమలత జోసెఫ్ గారు, ఎజిబల్ నూతన పరిచయం జయశ్రీ గారు. మీరందరూ అలాగే కూర్చుంటే భోజనాలు మీ చేతికి ఇస్తారండి. చక్కగా భోంచేయండి. దయచేసి భోజనాలు సర్వ్ చేయండి. మీరు ఎవ్వరు లేవద్దు, దయచేసి గమనించండి. మీరు కూర్చుంటే 5 మినిట్స్లోనే భోజనాలు మీ చేతికి ఇస్తారు. భోజనం చేసుకుని వెళ్దాం. ఎవరు లేవద్దండి, వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దా. యూత్ సహకరించి చేతికి ప్లేటు, ఎవరి ప్లేట్ వాళ్ళకి ఇవ్వండి అమ్మా. యూత్ పిల్లలు, బాయ్స్ అండ్ గర్ల్స్, 2 కౌంటర్లు, ఎవరు లేవద్దండి భోజనాలకు, ఎవరు లేవద్దు. ఇంకా యూత్ ఒక్కలే లేచి మీకు ప్లేట్లు ఇస్తారు, దయచేసి సహకరించండి. యెజెబెలు కె జయశ్రీ, అహాబు సికా ఉషాకిరణ్ గారు, బయలు పూజారి శ్రీమతి కె విజయ కాలేబ్ గారు, నాబోతు శ్రీమతి వి అరుణకుమారి గారు, ఏలియా ప్రవక్త గొల్లపల్లి తెరిసమ్మ గారు, హేరోదు 1 శ్రీమతి పి నవభారతి గారు, హేరోదు 2 కాల్వ అక్కమ్మ గారు, తూరీడు ఎనబరి సృహలత గారు, సీదోనీయుడు ఎనబరి సునీత గారు, నీరో శ్రీమతి పందుల శాంతి ఫిలిప్ గారు, గెరాసేనుడు పందుల నాగమణి గారు, యేసుక్రీస్తు కాకాని కమల గారు, బదులు శ్రీమతి జి దానక్క, శ్రీమతి బి యశోద, శ్రీమతి కె సీనమ్మ గారు, శ్రీమతి బి మరియమ్మ గారు, ఇమానుయేల్ తెలుగు బ్యాప్టిస్ట్ చర్చి స్త్రీల సమాజం వారు సగర్వంగా సమర్పించిన ఆశ్చర్యకరుడు నాటికలో పాత్రలందరిని బట్టి చప్పట్లు కొడదామండి. ఒకసారి అందరం గట్టిగా చప్పట్లు కొట్టి యేసయ్య నామాన్ని ఘనపరచుదాము. ఎంతో ప్రయాసపడి కొద్ది సమయంలోనే, చాలా కొద్ది సమయంలోనే వారు నేర్చుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మనందరి పక్షంగా, సంఘ పక్షంగా వారికి మా నిండైన వందనాలు. దేవుడు వారిని దీవించునుగాక. స్త్రీల సమాజం వారందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మీరందరూ చప్పట్లు కొట్టాలండి. మనం చూసామంటే కష్టపడ్డారు. 25వ తారీఖు నుంచి, నవంబర్ 25 నుంచి ఈ రోజు వరకు వారు క్యారల్స్ తిరుగుతూ డ్రామా నేర్చుకొని ఇంత చక్కగా సంఘానికి వారు సేవలు అందిస్తున్న స్త్రీల సమాజం వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. స్త్రీల సమాజం కమిటీ వారిని, స్త్రీల సమాజ పెద్దలందరినీ కూడా మన సంఘపక్షంగా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. దేవుడు వారిని దీవించునుగాక. మీ అందరూ కూడా ఆశ్చర్యకరుడైన యేసయ్య తోడుగా ఉండి ఈ క్రిస్మస్లో నూరంతలుగా దీవించునుగాక. ఆమేన్. God bless you.